ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సినటువంటి మహిమాన్వితమైనటువంటి యతీంద్రులు, ఋషులు, యక్షుల, కింపురుషుల ఎవరితో ప్రతిష్ఠింపజేయబడినదో మాకైతే తెలియదు, కానీ లోపల మహత్తు మాత్రం అనిర్వచనీయం అని మాత్రం సభాముఖంగా తెలియచేసుకుంటూ, మమ్మల్ని నిజంగా ఈరోజు ఆంజనేయ స్వామి వారే నేను ఇక్కడ కొలువై ఉన్నాను, మీరు వచ్చి మా ఆశీర్వాదం, నా ఆశీర్వాదాన్ని పొందండి అని మాకు ఆదేశించినట్లుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
15-20 సంవత్సరాలకు ముందు కానీ వచ్చిన కారు ఆపుకునేసి కూడా చూసినాను. కానీ ఇంత ఆలోచన నాకు కూడా అప్పుడు ఆంజనేయ స్వామి ఉండాలని చెప్పేసి అనుకున్నాను. కానీ లోపల ఉన్నాడని చెప్పేసి నేను ఏ రోజు గమనించలేదు. ఇక్కడ ఓన్లీ బొమ్మ మట్టుకు చూసేసి వెళ్ళిపోతున్నాను. కానీ లోపల పోయిన తర్వాత ఆ యొక్క వైబ్రేషన్ మన సుబ్బారెడ్డి చెప్పినట్టు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంకా రాబోయేదిలో ఈ యొక్క ఆంజనేయ స్వామి ఇక్కడ యొక్క ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుందని కూడా అది కూడా చేస్తామని కూడా మేము కూడా మనసులో.
సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రాయి పైన రాసుకున్న రమ్యమైన మంత్రమా, తేలియాడే నీ నామం తేల్చుకున్న గమ్యమా, ఛాతి చీల్చి చెక్కుకున్న చక్కనైన చిత్రమా, శ్వాస కూడా రాముడంటే ఆగి చూసే చైత్రమా, చిత్రమా విచిత్రమా నీ నామమంటే గాత్రమా. రామ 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 రామ. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. అష్టాక్షరం అందమైన ఆహార్యం, పంచాక్షరం చక్కనైన మమకారం, రాకారం తెచ్చుకున్న రాజసం, మమకారం పెట్టుకున్న నమ్మకం. రామ రామ అంటేనే సాక్షాత్కారం, రామ రామ అంటేనే సాక్షాత్కారం. రామ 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 రామ. హనుమంతుడే నీ బలమా, రామ రామ హనుమంతుడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రూపురేఖలెన్ని ఉన్న రాముడొక్కడే, ఆ రూపానికి మాత్రం దాసుడొక్కడే. నీ నామం ఎక్కడున్నా నాదమొక్కటే, ఆ నామానికి మాత్రం బంటు ఒక్కడే. ఆ హనుమ ఊపిరంతా నీ ధ్యాస పక్కనే, మళ్ళీ పుట్టి చూడు నీ మంత్రమొక్కటే. నిన్ను తలుచుకుంటే చాలు పక్క పక్కనే. రామ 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 రామ. హనుమ హనుమ రాముడే నీ వరమా, హనుమ హనుమ రాముడే నీ వరమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రామ రామ అంటూ ధ్యానించన, నీ నీడగా ఉంటా శాసించవా. రామ రామ అంటూ జపించన, నీ నామమే వింటూ తపించన. రామ రామ అంటూ స్మరించన, నీ నామమే వింటూ తరించన. నీ పేరు చెప్పి మళ్ళీ మళ్ళీ పరిమళించనా. ఓ ఓ, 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 రామ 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 హనుమంతుడే నీ బలమా, హనుమ హనుమ రాముడే నీ వరమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రాయి పైన రాసుకున్న రమ్యమైన మంత్రమా, తేలియాడే నీ నామం తేల్చుకున్న గమ్యమా, ఛాతి చీల్చి చెక్కుకున్న చక్కనైన చిత్రమా, శ్వాస కూడా రాముడంటే ఆగి చూసే చైత్రమా, చిత్రమా విచిత్రమా నీ నామం అంటే గాత్రమా. రామ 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 సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక రుద్ర రూప అంశక రావణ విధ్వంసక రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా హనుమ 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 హనుమ. అష్టాక్షరం అందమైన ఆహార్యం, పంచాక్షరం చక్కనైన మమకారం, ప్రాకారం తెచ్చుకున్న రాజసం, మమకారం పెట్టుకున్న నమ్మకం. రామ రామ అంటేనే సాక్షాత్కారం, రామ రామ అంటేనే సాక్షాత్కారం. రామ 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 హనుమంతుడే నీ బలమా, రామ రామ హనుమంతుడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక రుద్ర రూప అంశక రావణ విధ్వంసక రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రూపురేఖలన్నీ ఉన్న రాముడొక్కడే, ఆ రూపానికి మాత్రం దాసుడొక్కడే. మీ నామం ఎక్కడున్నా నాదమొక్కటే, ఆ నామానికి మాత్రం బంటు ఒక్కడే. ఆ హనుమ ఊపిరంతా నీ ధ్యాస పక్కనే, మళ్ళీ పుట్టి చూడు నీ మంత్రమొక్కటే. నిన్ను తలుచుకుంటే చాలు పక్క పక్కనే. రామ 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 హనుమ హనుమ రాముడే నీ బలమా, హనుమ హనుమ రాముడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక రుద్ర రూప అంశక రావణ విధ్వంసక రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రామ రామ అంటూ ధ్యానించన నీ నీడగా ఉంటా శాసించవా. రామ రామ అంటూ జపించన నీ నామమే వింటూ తపించన. రామ రామ అంటూ స్మరించన నీ నామమే వింటూ తరించన. నీ పేరు చెప్పి మళ్ళీ మళ్ళీ పరిమళించనా. ఓ రామ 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 హనుమంతుడే నీ బలమా, హనుమ హనుమ రాముడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రాయి పైన రాసుకున్న రమ్యమైన మంత్రమా, తేలియాడే నీ నామం తేల్చుకున్న గమ్యమా, ఛాతి చీల్చి చెక్కుకున్న చక్కనైన చిత్రమా, శ్వాస కూడా రాముడంటే ఆగి చూసే చైత్రమా, చిత్రమా విచిత్రమా నీ నామమంటే గాత్రమా. రామ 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 రామ. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. అష్టాక్షరం అందమైన ఆహార్యం, పంచాక్షరం చక్కనైన మమకారం, ఆధారం తెచ్చుకున్న రాజసం, మమకారం పెట్టుకున్న నమ్మకం. రామ రామ అంటేనే సాక్షాత్కారం, రామ రామ అంటేనే సాక్షాత్కారం. రామ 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 హనుమంతుడే నీ బలమా, రామ రామ హనుమంతుడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రూపురేఖలన్నీ ఉన్న రాముడొక్కడే, ఆ రూపానికి మాత్రం దాసుడొక్కడే. నీ నామం ఎక్కడున్నా నాదమొక్కటే, ఆ నామానికి మాత్రం బంటు ఒక్కడే. ఆ హనుమ ఊపిరంతా నీ ధ్యాస పక్కనే, మళ్ళీ పుట్టి చూడు నీ మంత్రం ఒక్కటే, నిన్ను తలుచుకుంటే చాలు పక్క పక్కనే. రామ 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 రామ. హనుమ హనుమ రాముడే నీ వరమా, హనుమ హనుమ రాముడే నీ వరమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ.
కానీ వినాయక స్వామి ఆ విగ్రహం ఆ విఘ్నేశ్వరుడు మేము కాంగ్రెస్ వాళ్ళు బళ్ళు వేసుకొని జెండాలు కట్టుకొని తిరగతానే ఉంటాం.
రామ రామ అంటూ ధ్యానించనా, నీ నీడగా ఉంటా శాసించవా. రామ రామ అంటూ జపించనా, నీ నామమే వింటూ తపించనా. రామ రామ అంటూ స్మరించనా, నీ నామమే వింటూ తరించనా. నీ పేరు చెప్పి మళ్ళీ మళ్ళీ పరిమళించనా. ఓ ఓ, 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 రామ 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 హనుమంతుడే నీ బలమా, హనుమ హనుమ రాముడే నీ వరమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ హనుమ హనుమ.
ప్రజానీకానికి మరియు సమీప జిల్లా అయినటువంటి తిరుపతి జిల్లా కాళహస్తి నియోజకవర్గ ప్రజానీకానికి కూడా శ్రీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అలాగే మేము నెల్లూరు పట్టణంలో నివసించిన మా యొక్క మనస్సు మాత్రం ఎప్పుడు మెట్ట ప్రాంతం అయినటువంటి ప్రజానీకం చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఆ కోణంలో ఆధ్యాత్మిక చింతనని కొనసాగిస్తూ వెంకటగిరి ప్రజానీకానికి ఎంతో దగ్గర అవుతున్న క్రమంలో శ్రీ స్వామి వివేకానంద సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నేడు వెంకటగిరి కాళహస్తి రహదారి మార్గంలో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానమునందు సుమారు 1000 మందికి పైగా అన్న వితరణ, అన్న ప్రసాదాలని అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ముందుగా ప్రకృతి కుమార్ గారికి మరియు ఈ నియోజకవర్గ ప్రజానీకానికే కాకుండా చుట్టుపక్కల ఈ కొత్తగా ఏర్పడినటువంటి తిరుపతి జిల్లా ప్రజానీకానికి ఎంతో సుపరిచితుడు సురేందర్ రెడ్డి గారు, అలానే ప్రముఖ న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది అయినటువంటి శ్రీ రాజగోపాల్ గారు, స్థానికులు అయినటువంటి నాయకులు సేవా కార్యక్రమంలో ముందుండి సంవత్సరం సంవత్సరానికి, వర్షం వర్షానికి ఎంతో మందికి అన్నార్తులకు ఆకలి తీరుస్తున్నటువంటి మా ఒక అడుగు ముందుకు మా పెంచలయ్య గారికి మరియు ఆంజనేయపురం ఈ పంచాయతీ మాజీ సర్పంచ్ అయినటువంటి ఏమన్నారు పల్లం అయినటువంటి మా పెంచలయ్య గారికి మా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఎన్నో క్షేత్రాలని దర్శించాం. ఇక్కడ అరగొండ కాడ నుంచి రామేశ్వరం దాటి కోటి లింగాల రేవులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించాం. నిజంగా లోపల గర్భగుడిలో ఆ స్వామి వారిని సృజించినప్పుడు కలిగినటువంటి అనుభూతి మాత్రం అనిర్వచనీయం అని మాత్రం సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నాను. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారిని సృజిస్తున్నావా అనేటటువంటి భావన కలిగింది అని మాత్రం భక్తజన కోటికి ముఖళిత హస్తాలతో మరొక్కసారి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సినటువంటి మహిమాన్వితమైనటువంటి యతీంద్రులు, ఋషులు, యక్షుల, కింపురుషుల ఎవరితో ప్రతిష్ఠింపజేయబడినదో మాకైతే తెలియదు, కానీ లోపల మహత్తు మాత్రం అనిర్వచనీయం అని మాత్రం సభాముఖంగా తెలియచేసుకుంటూ, మమ్మల్ని నిజంగా ఈరోజు ఆంజనేయ స్వామి వారే నేను ఇక్కడ కొలువై ఉన్నాను, మీరు వచ్చి మా ఆశీర్వాదం, నా ఆశీర్వాదాన్ని పొందండి అని మాకు ఆదేశించినట్లుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అని మాత్రం సవినయంగా మనం చేసుకుంటూ, మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మరొక్కసారి వివేకానంద సేవా ట్రస్ట్ వారికి, తరిమెళ్ళ సురేంద్ర కుమార్ రెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, స్థానిక నాయకులైనటువంటి మా పెంచలయ్య గారికి అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా బ్రదర్ సుబ్బారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ప్రకృతి కుమార్ సార్ వాళ్ళ యొక్క టీము, వాళ్ళ యొక్క బృందం, వాళ్ళ యొక్క యూత్ వాళ్ళకి, ఎక్స్ సర్పంచ్ పెంచలయ్య గారికి, అన్నదాత సుఖీభవ పెంచలయ్య గారికి, ధర్మయ్య గారికి, నా కూడా వచ్చిన మన రాజగోపాల్ గారికి, గోపి గారికి, మిగతా రాజకుమార్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన పేరు పేరున అన్నలకి, అందరికీ, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి చాలా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఊహించలేదు. ఎందుకంటే మా పక్కన చెప్పినట్టు అన్న ఈరోజు జయంతి సందర్భంగా అంటే మేమేదో 10 మంది 15 మంది అని చెప్పేసి క్రౌడ్ అనుకున్నాము. కానీ ఈరోజు వేలాది మంది ఇక్కడికి రావటం అనేది ఆ యొక్క మన సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు ఆ ఆంజనేయ స్వామి పవరు. నిజంగా చిన్నప్పుడు కూడా మేము వెళ్తూ ఉండేవాళ్ళమే. కానీ ఎప్పుడో నేను ఒక 15-20 సంవత్సరాలకు ముందు కానీ వచ్చిన కారు ఆపుకొనేసి కూడా చూస్తున్నాను. కానీ ఇంత ఆలోచన నాకు కూడా అప్పుడు ఆంజనేయ స్వామి ఉండాలని చెప్పేసి అనుకున్నాను. కానీ లోపల ఉన్నాడని చెప్పేసి నేను ఏ రోజు గమనించలేదు. ఇక్కడ ఓన్లీ బొమ్మ మట్టుకు చూసేసి వెళ్ళిపోతున్నాను. కానీ లోపల పోయిన తర్వాత ఆ యొక్క వైబ్రేషన్ మన సుబ్బారెడ్డి చెప్పినట్టు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంకా రాబోయేదిలో ఈ యొక్క ఆంజనేయ స్వామి ఇక్కడ యొక్క ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుందని కూడా, అది కూడా చేస్తామని కూడా మేము కూడా మనసులో కొంచెం కలుగుతుంది. మా ధర్మయ్య చెప్పినట్టు ఏదో ఒక విధంగా మా సుబ్బారెడ్డి మేము అనుకున్నాము. అనుకున్న తర్వాత నెక్స్ట్కి ఏదో ఒక విధంగా దీన్ని రూపురేఖలు మార్చేదానికి ప్రయత్నిస్తూ ఇది కూడా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటాము.
హనుమాన్ జయంతి శుభ పర్వదినాన మన వెంకటగిరికి సమీపాన ఉన్నటువంటి, అంటే తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి తిరుపతికి వెళ్ళే రోడ్డు మార్గం నందు అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి వాంపల్లికి అతి సమీపాన ఆంజనేయపురానికి దగ్గరగా ఎన్నో సంవత్సరాల నుంచి మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి యతీంద్రియులు, సాక్షాత్తు శివశక్తి స్వరూపంతో ఉన్నటువంటి మహానుభావులు స్థాపించినటువంటి, అంటే స్వయంభూగా ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమా రూపాన్ని కొండలో చిన్న శిల మీద చెక్కినటువంటి మునీశ్వరుని యొక్క తపశ్శక్తి చేత ఈ యొక్క హనుమంతరాయ గుండు, అంటే హనుమంతరాయి గుండు అని కూడా అంటారు. అయితే ఈ యొక్క హనుమంతరాయ గుండు ప్రాంగణం నందు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు మరియు పెద్దలు శ్రీశక్తి స్వరూపాల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్య ఆధ్వర్యంలో ప్రముఖులుగా విశిష్ట గౌరవ అతిథులుగా మాకెప్పుడు కూడా అంటే వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యానికి ఎప్పుడు కూడా ఒక రెండు కళ్ళు మాకు. వాళ్ళు ఎవరంటే గొప్ప వ్యక్తులు, ఆధ్యాత్మిక భావాలు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, సేవా దృక్పథము అన్నీ ఉన్నటువంటి సమపాలలో పుష్కలంగా నిండు గర్భితంగా ఉన్నటువంటి వ్యక్తులు మా దృష్టిలో ఎవరైనా ఉన్నారంటే ప్రప్రథమంగా శ్రీ గొప్ప వ్యక్తులు ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు, అంటే స్వర్గీయ శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారులైనటువంటి శ్రీ ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు ఈరోజు విశిష్ట గౌరవ అతిథిగా, మరియు ఇంకొక గొప్ప విశిష్ట గౌరవ ముఖ్య అతిథి మాకు శ్రీ తురిమెర్ల సురేంద్ర కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ యొక్క తిరుపతే కాదు, నెల్లూరు జిల్లా మరియు చిత్తూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనూ అన్ని జిల్లాల్లో కూడా పెద్దలు, గౌరవనీయులు, పారిశ్రామికవేత్త అయినటువంటి శ్రీ తిరుమల సురేంద్ర కుమార్ రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. ఎందుచేతంటే అతి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో సారు అందరికీ సుపరిచితులే. ఎందువల్లంటే ఆయన ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి శుభ సందర్భంగా ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే సుమారు 25 సంవత్సరాల నుంచి కూడా తిరుమల సురేంద్ర కుమార్ రెడ్డి గారు స్వయంగా ఆయన యొక్క ఖర్చుతో, వ్యయంతో, అది ఎంత డబ్బైనా కావచ్చు, ఆయన యొక్క వ్యయం, సొంత వ్యయంతో, వ్యయం అంటే ఇక్కడ మనీతో ప్రతి సంవత్సరం వినాయక చవితి శుభ సందర్భంగా వందల సంఖ్యలో భారీ స్థాయిలో ఉండేటువంటి, అంటే సుమారు 15-20 అడుగుల భారీ స్థాయిలో ఉండేటువంటి వినాయక స్వామి ప్రతిమారూప విగ్రహాలను కూడా ఆయనే ఉచితంగా, అంటే ఉచితం అనకూడదు ఇక్కడ, స్వామివారి యొక్క పేరు మీద పంపిణీ చేసేటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఈరోజు ఇటువంటి గొప్ప వ్యక్తులు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతానికి విచ్చేయటము, అంతేకాకుండా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా పాల్గొనటము నిజంగా మన అందరి యొక్క అదృష్టము. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు ఇదే విధంగా సార్లు ఇద్దరు రావాలని కూడా మనసా వాచా త్రికరణ శుద్ధిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల యొక్క సారథ్యంలో కూడా నిన్నే ప్రతిష్ఠించినటువంటి, అంటే ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ప్రసన్న అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహానికి కూడా గొప్ప వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు, అంటే మహిమాన్విత శక్తి స్వరూపంతో ఉన్నటువంటి, అంటే ఎందుకు ఇక్కడ శక్తి స్వరూపం అంటే వాళ్ళలో అంతర్గతంగా, అంటే బయటికి కనపడరు కానీ అంతర్లీనంగా చాలా భక్తి ఉన్నది వాళ్ళకి, కానీ బయటికి ఎక్స్పోజ్ చేయరు, బయటికి కనపరచరు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తులు ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ప్రసన్న అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని దర్శించుకోవటము నిజంగా మన అందరికి అదృష్టము. అంతేకాకుండా ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you very much. One second. Thank you.